ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోధ్యాయః అర్జున విషాదయోగః. జై శ్రీకృష్ణ. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవైశ్చైవ కిమకుర్వత సంజయ.
ఈ మొదటి slokam యొక్క భావాన్ని పరిశీలించినట్లయితే ధృతరాష్ట్రుడు సంజయుడిని ఈ విధంగా అడుగుతున్నాడు. ఏమని అంటే, ఓ సంజయ, ధర్మభూమి అయిన కురుక్షేత్రంలో పాలు పంచుకుంటున్న నా పుత్రులు ఇంకా పాండుపుత్రులు ఏమి చేస్తున్నారు?
సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్.
ధృతరాష్ట్రుని ప్రశ్నకు సంజయుడు ఈ విధంగా సమాధానం చెప్పాను. యుద్ధానికి సంసిద్ధులైన పాండవులు వారి సైన్యాన్ని చూసి దుర్యోధనుడు తమ గురువు అయిన ద్రోణాచార్యుని వద్దకు వెళ్ళి ఈ విధంగా పలికెను.
పశ్యేతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా.
ఈ మూడో slokam యొక్క భావాన్ని పరిశీలించినట్లయితే దుర్యోధనుడు ద్రోణాచార్యుని వద్దకు వెళ్ళి ఈ విధంగా పలికెను. గురువర్య, ద్రుపదుని పుత్రుడు అయిన దృష్టద్యుమ్నుడు పన్నిన వ్యూహాత్మకమైన సైన్యాన్ని అంటే పాండవ సైన్యాన్ని చూడండి.
అత్ర శూరా మహేశ్వాసాః భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః దృష్టకేతుశ్చేకితానః కాశిరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ శైభ్యశ్చ నరపుంగవః యుధామనుశ్చ విక్రాంతః ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః.
ఈ 4, 5, 6వ శ్లోకాల యొక్క అర్థాన్ని పరిశీలించినట్లయితే పాండవ పక్షాన ఉన్న సైన్యంలో ఎంతో శక్తివంతమైన యోధులు యుయుధానుడు, విరాటుడు మరియు ద్రుపదుడు వంటి వారు గొప్ప ధనస్సులను ధరించి ఉన్నారు. ఇంకా వారు యుద్ధ శౌర్యంలో భీమార్జునులతో సమానమైన వారు కూడా. అక్కడ ఉన్న పరాక్రమవంతులైన దృష్టకేతుడు, చేకితానుడు, వీరుడైన కాశీరాజు, పురుజిత్తు, కుంతీభోజుడు మరియు శైబ్యుడు వీరందరూ ఉత్తమ పురుషులే కదా. వారి సైన్యంలో ఇంకా ధైర్యశాలి యుద్ధామాన్యుడు, వీరుడైన ఉత్తమౌజుడు, సుభద్ర కుమారుడు మరియు ద్రౌపదీ పుత్రులు ఉన్నారు. వీరందరూ శ్రేష్టమైన యుద్ధవీరులే కదా.
అస్మాకం తు విశిష్టాయే తాన్ని బోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే.
ఈ ఏడో slokam యొక్క అర్థాన్ని పరిశీలించినట్లయితే, ఓ బ్రాహ్మణోత్తమ, మన పక్షంలో ఉన్న ప్రధాన యోధుల గురించి కూడా చెప్తాను వినండి అని భావం.
భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ.
ఈ ఎనిమిదవ slokam యొక్క అర్థాన్ని పరిశీలించినట్లయితే, ధృతరాష్ట్రుడు ద్రోణాచార్యుల వారితో ఈ విధంగా తెలిపెను. ఓ గురువర్య, మన పక్షాన పోరాడే యోధులలో ప్రథములైన మీరు భీష్ముడు, కర్ణుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు మరియు భూరిశ్రవుడు వీరందరూ ఎప్పటికీ యుద్ధంలో విజయులే కదా.
అన్యే చ బహవః శూరాః మదర్థే త్యక్తజీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః.
తొమ్మిదవ slokam యొక్క అర్థాన్ని పరిశీలించినట్లయితే, గురువర్య, మన పక్షాన పోరాడే యోధులలో ఇంకా చాలామంది వీర యోధులు కూడా నా కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. వీరందరూ యుద్ధ విద్యలో ప్రావీణ్యం కలవారు మరియు ఇంకా అనేక రకములైన ఆయుధములు కూడా కలిగి ఉన్నారు.
అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం.
10వ slokam యొక్క భావం ఏమిటంటే, గురువర్య, భీష్మ పితామహునిచే పరిరక్షింపబడుతున్న మన సైన్యం అపరిమితమైనది. అలాగే భీమునిచే రక్షింపబడుచున్న పాండవ సైన్యం పరిమితమైనది అని అర్థం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. Thank you.